వికారాబాద్ జిల్లా తాండూరు డివిజన్ శివాజీ చౌక్ లో శ్రీమాత సవరమ్మ దేవాలయం నందు శ్రావణ మాసం పురస్కరించుకుని ఈ నెలలో ప్రతి మంగళవారం, శుక్రవారం అన్నదానం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా 25వ వార్డు మెంబర్ యోజాజ్ ఈ రోజు భక్తులకు అన్నదానం కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో సవరమ్మ దేవాలయ అధ్యక్షుడు బాలరాజు, శ్రీధర్, సత్యమూర్తి తదితరులు పాల్గొన్నారు.
దా బేటా దా. इधर इधर मेरे पीछे अभी तो।
అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎక్కడ పోయినా కూడా ఎక్కడైనా కూడా మనము అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ దైవభక్తిలో అందరు కూడా పాల్గొంటూ ఈరోజు శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకొని మన అజీజ్ భాయ్ గారు ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడము చాలా సంతోషదాయకం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడనో కొంతమంది వేస్ట్గాళ్ళు ఉండి మత ప్రాతిపదికంగా వాళ్ళు చేసే అల్లర్లు ఎవరో ఒకరు కొంతమంది చేసి ఈ యొక్క ఉన్నతమైన వ్యక్తులపైన రుద్ది ఈ తాండూరుని ఉన్నటువంటి సమస్యల్ని దానికి భూతద్దంలో చూపించి ఈ యొక్క హిందూ ముస్లిం ఒక భావనలు తీసుకురావడము జరుగుతుంది. దానికి భిన్నంగా ఈరోజు ఈ మా వార్డులో చేసినటువంటి ఈ యొక్క దైవ కార్యం అన్నదానంలో అన్నిటికీ గొప్ప దానం అన్నదానం అని చెప్పిర్రు. అటువంటి అన్నదానంలో ఈ అజీజ్ భాయ్ గారు పాల్గొని ఈరోజు ఇక్కడ సౌరమ్మ గుడిలో ఈ కార్యక్రమం చేయడము మన చాలా గర్వకారణం. మరి అంతేకాదు, గతంలో కరోనా సమయంలో కరోనా వచ్చి చాలా మంది కూడా ఇండ్లకు పరిమితమయ్యి భోజనాన్ని కూడా కరువైన సమయంలో అజీజ్ భాయ్ గారు ప్రతి వాడు వాడు తిరిగి కూడా కూరగాయలు పంపిణీ చేయడము, వాళ్లకు కావాల్సిన సదుపాయ సౌకర్యాలు కల్పించినటువంటి గొప్ప వ్యక్తి, మనసున్న వ్యక్తి అని చెప్పి నేను ఈ సభా వేదిక ద్వారా వాళ్లకు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళ నాయన అటువంటి వ్యక్తి, వాళ్ళ నాయన చిన్ననాటి నుంచి మాకు ఒక గురువు లాంటి వాళ్ళు. ఇదే శివాజీ చౌక్లో వాళ్ళు ఒక టీవీ మెకానిక్ ఉన్నప్పుడు కూడా, ఈ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కూడా మేమంతా సోదర భావంతో అన్న దమ్ముల్లాగా కలిసి మిలిచి అన్ని కార్యక్రమంలో వాళ్ళు పాల్పంచుకొని మాతో కూడా వాళ్ళు ప్రతి విషయము చర్చించుకొని కార్యక్రమాలకు ముందుకు తీసుకుపోతున్నందుకు అజీజ్ భాయ్ గారికి మరొక్కసారి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. ప్రతి చోట కూడా అన్నదానమే మహా గొప్పది. అటువంటి అన్నదానంలో అన్నింటిలో కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మేము మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. మా గుడిలో సౌరమ్మ గుడిలో అమాస పుణ్యానికి ఏదైతే అన్నదాన కార్యక్రమం పెట్టినో బాలరాజు గారు, ఇక్కడ ఆ ట్రస్ట్ మెంబర్ ఆయన అధ్యక్షుల వారికి మేము కూడా మరొకసారి బాలరాజు గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్.
ఒక నెల నుంచి మంగళవారం శుక్రవారం అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినాం. అయితే ప్రతి మంగళవారం శుక్రవారం అమాస పున్నంకు నిరంతరంగా చాలు చేయాలని ఉద్దేశంతో చాలు చేసినాం. భక్తులు గిట్ట సహకరించి ముందుకొచ్చి చేస్తున్నారు. ఈరోజు మన ఏజెస్ గారు, మా 25 నంబరు వార్డ్ నంబర్ మెంబరు ఆయన ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆయన సేవ కార్యక్రమంలో ముందుండి సహకరించారు మాకు.